హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ గురు పౌర్ణమి, అదిగాక మార్గశిర మాసం రెండో గురువారం కదా. మనం మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని అయితే పూజిస్తాం కదా. కార్తీక మాసంలో శివుణ్ణి ఎలా పూజిస్తామో అట్లాగే విష్ణుమూర్తిని ఎలా పూజిస్తామో ఈ మార్గశిర మాసంలో కూడా విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని కూడా అలాగే పూజిస్తామండి. ఎందుకంటే వైకుంఠం నుంచి వదిలి లక్ష్మీదేవి మన భూలోకానికి వచ్చింది కాబట్టి ఆమె భూలోకంలో సంచరించి ఎవరైతే తను పూజ చేస్తారో తన ఇంటికి వచ్చి తను స్థిరంగా ఉండిద్ది అనమాట. అందుకే మనం ఈ మార్గశిర మాసంలో గురువారాలు అనేది పూజ చేసుకోవాలి. అలాగే పెద్దలు అంటారు కదా, ఇంటిని చూసి ఇల్లాలను చూడాలి అన్నది. ఆ మాటకి అర్థం ఏంటో తెలుసా అండి? ఎప్పుడైనా సరే మనం ఇల్లాలు అంటే ఒక పెళ్ళైన ఆడపిల్ల, ఒక పుణ్యస్త్రీగా ఉన్న పిల్ల పొద్దున్నే లేచి చక్కగా ఇల్లు వాకిళ్ళు ఊడ్చుకుని, గడపలకు పసుపు రాసి బొట్లు పెట్టుకుని అలంకరణ చేసుకుని ముందు తన కన్నా తను ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇల్లుని చక్కగా నీటుగా అద్దంలా ఉంచుకుని ఆ తర్వాత తను చక్కగా రెడీ అయ్యి తను పూజ చేసుకుంటే అది ఇంటిని చూసి ఇల్లాలను చూడు అని అంటారండి. ఎందుకంటే ఒక మనిషి మన ఇంటికి వచ్చినప్పుడు ఇల్లుని చూడంగానే అబ్బా ఏముందిరా బాబు అంటే ఓ తెచ్చి అన్ని ఆర్భాటంగా మన ఇంట్లో అదే సోగ్గా తీసుకొచ్చి అన్ని డెకరేషన్ ఐటెంలు పెట్టడం కాదు, నేను వేరే విధంగా చెప్పట్లేదు అనమాట. అంటే ఉన్న దాంట్లోనే చక్కగా నీటుగా సర్దుకుని ఇల్లంతా అందంగా ఒక క్రమంలో ఉండేటట్లు నీటుగా సర్దుకొని ఒక లైన్గా రాగానే అబ్బా భలే ఉంది నీటుగా శుభ్రంగా, అందుకే అసలు ఇల్లే ఇట్లా ఉందంటే ఇల్లాలు ఎలా ఉండిద్దిరా అని అంత ఇదిగా మనం ఇంటిని ఉంచుకోవాలండి. అంటే చక్కగా పొద్దున్నే లేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ నీట్గా ఉంచుకొని పరిసరాలు మన ఇంట్లో అన్ని పరిసరాలను శుభ్రంగా నీట్గా చేసుకుని చక్కగా గడపకు పసుపు రాసి బొట్లు పెట్టుకుని మనం కూడా తల స్నానం చేసి ఒక ఆడపిల్ల తలకి గుడ్డ కట్టుకుని ముగ్గు వేస్తుంటే అంతకన్నా అందం అనేది ఆడదానికి ఏమీ ఉండదండి. అందులోనే అందం ఉంటుందన్నమాట. కొంతమంది ఉంటారు, నేను అందరినీ అనట్లేదండి, తప్పుగా కూడా అనట్లేదు అనమాట. కొంత ఇల్లంతా ఎట్లాగో చిందరవందరగా పడేస్తారనమాట. ఇంకా ఎక్కడెక్కడే ఉంటాయి, కానీ వాళ్ళు మాత్రం నీట్గా రెడీ అవుతారనమాట. కానీ వాళ్ళ ఇల్లు అవి చూస్తే మాత్రం ఇలా ఉంటాయి, కానీ బయటకు వచ్చి మాత్రం అబ్బే అది అక్కడ ఉంది, ఇది ఎక్కడ ఉంది, అబ్బో నేను ముట్టుకోను, అబ్బో అది కాస్త గలీజ్గా ఉంది, అది రోతగా ఉంది అని అంటూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ ఇంట్లో అంత నీట్గా ఉండరండి. కానీ నేను అందరినీ ఉద్దేశించిగా అంటలేదు, కానీ మన సమాజంలో ఇలా ఉందని చెప్తున్నానండి, మళ్ళీ వేరే విధంగా కాదు. అలా వేరే విధంగా అనుకుంటా ఉంటారు, కానీ వాళ్ళ ఇంట్లో మాత్రం అన్నీ ఎక్కడి అంటే అక్కడ పడేస్తారు. పైకి మాత్రం నీట్గా కనిపిస్తూ షోగా వాళ్ళు మాత్రం చక్కగా రెడీ అవుతారనమాట, మేకప్లని అవన్నీ వేసుకుని. కానీ అందులో ఉండదండి అసలైన అందం. మనం చక్కగా ఎప్పుడైతే ఇల్లు వాకిళ్ళు నీట్గా శుభ్రంగా నీటుగా చేసుకుని చక్కగా తలస్నానం చేసి తలకి గుడ్డ కట్టుకుని ఒక ఆడపిల్ల వచ్చి వాకిట్లో ముగ్గేస్తుంటే ఉంటుంది, అదే అసలైన అందం. అందుకే పల్లెటూరు వాతావరణం అనేది కూడా అంత బాగుంటూ ఉంటుంది. మనం ఎక్కడున్నా ఆ వాతావరణాన్ని తెచ్చుకోవచ్చు. ఏ స్త్రీ అయినా కూడా అలాగే మెలగాలి. ఎందుకంటే ఇంటిని చూసి ఇల్లాలను చూడు అన్నది మనకి ఇప్పుడు వచ్చింది కాదు, ఎప్పుడో మనం కూడా పుట్టకముందు మన తాతల కాలం నాటి మాట అన్నమాట. అంటే ఇల్లు వాకిళ్ళు శుభ్రంగా ఉంటేనే అప్పుడే మన ఇల్లాలు కూడా అబ్బా ఈ ఇల్లాలు ఇట్లా చేసుకుందిరా, ఇల్లాలంటే ఇలా ఉండాలిరా అని అంటారనమాట. ఇంకా ఈ రోజైతే ఇంకా మనం మార్గశిర మాసంలో కూడా దీపాలు పెట్టుకుంటాం కదా, ఇంటి ముందు చక్కగా దీపాలు అయితే పెట్టుకున్నానండి. అట్లాగే కాళ్ళకి పసుపు. ఆడపిల్ల అందం అనేది మేకప్లో కాదండి. అంటే నేను వేరే వాళ్ళ ఉద్దేశాన్ని అనట్లేదనమాట, మళ్ళీ నాకు కామెంట్లు పెడతా ఉంటారు, అలా అని కాదు. అసలైన అందం బొట్టు, కాటుక, కాళ్ళకి పసుపు, తల్లో పూలు, ఇదేనండి ఆడపిల్లకి అసలైన అందం. మెల్లో మంగళసూత్రం. ఒక ఆడపిల్లకి ఇంతకు మించి అందం ఏదీ ఉండదు. తను పొద్దున్నే లేచి తులసికోట దగ్గర దీపం పెడుతుంటే అది అందం అంటే. అది ఇల్లాలు కూడా ఇల్లాలుగా ఉండాల్సిన లక్షణం. మళ్ళీ డ్యూటీలకు వెళ్ళి పాపం ఇబ్బంది పడే ఆడవాళ్ళని అలా కాదులేండి, పాపం వాళ్ళు బిజీ లైఫ్లో బయట పనిచేసి వచ్చి మళ్ళీ ఇంట్లో పిల్లల్ని చూసుకుని ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళకి హడావిడిగా పాపం ఎట్లా అంటే అట్లా చక్కగా గబగబా చేసేసుకుని వెళ్ళిపోతారు. కొంతమంది వాళ్ళు కూడా చక్కగా ఉన్న టైంలోనే ఇల్లు నీట్గా సర్దుకునే వాళ్ళు కూడా ఉంటారులేండి. పాపం వాళ్ళు బిజీ లైఫ్లో వాళ్ళని ఉద్దేశించి కాదు ఏం కాదు, మన ఇంట్లో ఉండే వాళ్ళైనా చక్కగా ఇల్లుని శుభ్రంగా నీట్గా ఉంచుకుని, ఏముందండి పొద్దున్నే లేచి ఇల్లు వాకిళ్ళు ఊడ్చి చక్కగా ముగ్గులు వేసుకుంటే అదే. ఇంకా మనకి ఈ పిల్లలు వెళ్ళంగానే చక్కగా వాళ్ళకి లంచ్ బాక్సులు కట్టిన తర్వాత మళ్ళీ ఉన్న అన్నీ కడుక్కుని ఇల్లంతా నీట్గా పెట్టుకుంటే సరిపోయిద్ది. మనకి ఎంతోసేపు పట్టదండి ఏది చేయాలన్నా. ఇంకా ఈరోజు మాత్రం ఇట్లా తులసి పూజ కూడా చేసుకుని తులసి కోట దగ్గర చక్కగా దీపం పెట్టుకున్నానండి. బయట మాత్రం చలి మాత్రం బీభత్సంగా వేస్తుంది. అదీగాక వాతావరణం బాగోలేదు కదా, తుఫాన్ అంటున్నారు కదా, 3 రోజుల నుంచి వర్షం అయితే పడలేదు కానీ చలిగాలి మాత్రం బాగా వస్తుందండి. అసలు అబ్బో ఈ చలిలో పొద్దున్నే లేచి తలస్నానం చేసి పూజ చేయాలని, మనం స్నానం చేసినాక మనకేం చలి అనిపించదు అనమాట, అంతకు ముందే ఉంటుంది. చక్కగా పూజ అయితే చక్కగా తులసమ్మకైతే పూజ చేసుకుని చక్కగా ఈ రోజైతే తులసమ్మకి ఆవు పాలు పోసాను అనమాట. ఆవు పాలు పోస్తే తులసమ్మ కూడా బాగా వచ్చిద్ది అనమాట. అందుకని తులసమ్మకైతే ఆవు పాలు పోసాను. ఈరోజు లక్ష్మీదేవికి రెండో గురువారం అట్లు బెల్లం నైవేద్యంగా పెట్టానండి. అందుకే చిన్న చిన్న అట్లు వేసుకుని అమ్మవారికి బుడ్డి బుడ్డిగా లక్ష్మీదేవికి ఇవాళ అట్లు అయితే నైవేద్యంగా చేసుకున్నా. నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నా. నా వీడియోని ఆదరించి నన్ను ఇంకా ముందుకు నడిపిస్తారని నేను కోరుకుంటున్నానండి. నాకు కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కనుక ఈ వీడియోని చూస్తే నేను సబ్స్క్రైబ్ చేశానని కామెంట్ చేయండి, నాకు సంతోషంగా ఉంటుంది. నా వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లక్ష్మీదేవికి చక్కగా కింద అపార్ట్మెంట్లో పువ్వులైతే చాలా పూస్తాయండి. అందుకే అందులో రేడియో మందారం అంటారు కదా, అది పింక్ కలర్లో ఉంటుంది. లక్ష్మీదేవికి అయితే తీసుకొచ్చి అన్ని ఎర్ర మందార పువ్వులతో అందరి దేవుళ్ళని అయితే పువ్వులతో అలంకరణ చేసుకున్నానండి. అసలు పువ్వులతో అలంకరణ చేసుకుంటే చాలా బాగుండిద్ది కదా, అసలు దేవుళ్ళు కూడా కలకలలాడుతూ ఉంటారు. ఇవాళ అయితే అంతా లక్ష్మీదేవికి పువ్వులతోనే అలంకరణ, ఎర్రటి పువ్వులతో చక్కగా అందరి దేవుళ్ళకి అలంకరణ అయితే చేసుకున్నానండి. నేనైతే పొద్దున్నే లెగవటం, చక్కగా స్నానం చేయటం, అంటే నైట్ పూటే గిన్నెలు అవి కడుక్కుని నీట్గా పెట్టుకుని గ్యాస్ పొయ్యి అంతా తుడుచుకుని ముగ్గేసుకుంటాను అనమాట. అంటే బయట ముగ్గు కాదండి, మళ్ళీ రాత్రే ముగ్గేస్తావా ఏంటక్క అని కామెంట్ పెడతారు. మీ ముందే వేస్తున్నానుగా నేను. అదేంటి నైటు గ్యాస్ పొయ్యి దగ్గర అయితేనే ముగ్గేసుకుని చక్కగా తెల్లారులేసి ఇల్లు వాకిలు ఊడ్చి తుడిచేసి ఇక స్నానానికి వెళ్ళి వచ్చినాక ముగ్గేసుకుంటాను అనమాట. మళ్ళీ ముగ్గేసుకునే ముందు ఒకసారి బయట తుడుస్తాను, ఎందుకంటే అప్పటికే ఆరిపోయిద్ది కదా, మళ్ళీ తడి మీద ముగ్గేయకూడదు అంటారు కదా, అందుకని చెప్పేసి ఇక పువ్వులతో అయితే అందరి దేవుణ్ణి అలంకారం చేస్తున్నాను. మా లక్ష్మీదేవి ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేయాలి. మా లక్ష్మీదేవి పూజ ఇవాళ క్షీరదీపం రెండో గురువారం మీకు నచ్చితే శ్రీ మహాలక్ష్మి నమః అని నాకు కామెంట్ చేయండి. అలా ఎంతమంది చేస్తారో నేను అనుకుంటానండి. అందరికీ లక్ష్మీదేవి కటాక్షం అని ఉంటేనే కదా ముందుకెళ్ళేది. కాకపోతే అందులో అతిగా ఆశపడకూడదు, మనకున్న దాంట్లోనే సర్దుకుంటేనే ఏదైనా సరే మనకి జీవితం అనేది బాగుండిద్ది అన్నది నా అభిప్రాయం అనమాట. ఇంకా చక్కగా దీపారాధనలు కూడా రెడీ చేసుకుని ఇంకా దీపారాధన కూడా చేసుకుని స్వామివారికి అటు లక్ష్మీదేవికి అందరికీ పూజ అయితే చేసుకుంటానండి. దీపం వెలిగించేటప్పుడు మనం శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం సిరి సంపద శక్తి బుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే అనే మంత్రాన్ని అయితే చదువుకోవాలన్నమాట. ఏమన్నా పొరపాటు ఉంటే ఈ మంత్రంలో ఏమనుకోమాకండి అని ఇలా మంత్రాన్ని చదువుకుంటా మనం దీపం అయితే వెలిగించుకోవాలన్నమాట. ఇప్పుడైతే శివయ్యకి అభిషేకం చేసుకున్నాను కదా, ఇంకా శివయ్యకి అష్టోత్తరం కూడా చేసేసుకుని ఆ శివయ్యని కూడా ఫస్ట్ పూజించుకున్నా. నాకు శివుడు అంటే చాలా ఇష్టం అండి, అందుకని ఫస్ట్ శివ పూజ అయితే చేసుకుంటాను అనమాట. అందరి దేవుళ్ళు ఒకటేలేండి, కాకపోతే నాకు శివయ్య అంటే ఏందో కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి కూడా వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చేసుకుని తర్వాత అటు దుర్గాదేవికి కూడా కుంకుమ పూజ చేసుకున్నాను అనమాట. ఈరోజు దుర్గాదేవికి కుంకుమ పూజ చేసుకుని అటు లక్ష్మీదేవికి క్షీరదీపం అయితే పెట్టుకున్నాను. ఈ క్షీరదీపాన్ని ఎలా పెట్టుకున్నానో మీ అందరికైతే చూపించబోతున్నానండి. మీ అందరూ నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అనమాట. ఆ దేవుళ్ళ అనుగ్రహం అందరి మీద ఉండాలండి, అందరూ బాగుండాలని మనం ఎప్పుడైతే కోరుకుంటామో ఆ దేవుడు మనం బాగుండాలని మనకి దీవెనలు ఇస్తాడనమాట. ఎప్పుడు ఒకళ్ళ నాశనాన్ని కోరుకుంటే ఆ దేవుడే మనకి మంచి చేయడండి. ఒకళ్ళు నాశనం అయిపోవాలని కోరుకుంటే మనమే నాశనం అయిపోతాం తప్పించి మనకు లాభం వాళ్ళకి వల్ల ఏమి ఉండదు, మనకు లాభమే ఉండదు. ఎప్పుడైనా మంచే కోరుకోవాలి, అప్పుడే మంచి జరుగుతుంది అనమాట. ఈ క్షీరదీపం ముందు మనం శ్రీ అనే బీజాక్షరాన్ని ఒక పేట మీద రాసుకుని 5 తమలపాకులు పెట్టి ఒక గాజు పాత్ర తీసుకుని ఆ గాజు పాత్రలోకి గంధం బొట్లు పెట్టి చక్కగా నీటుగా అలంకరణ చేసుకుని ఆ గాజు పాత్రని ఆ తమలపాకుల మధ్యలో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆవు పాలు పోసి తర్వాత దాంట్లో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులుని ఒక ఒత్తుగా చేసి ఒక తమలపాకు మధ్యలో నుంచి తీసి పెట్టుకుని మనం దీపారాధన చేసుకోవాలన్నమాట. దీన్నే క్షీరదీపం అంటారు. ఈ దీపం లక్ష్మీదేవికి పెట్టుకోవడం వల్ల మనకి ఆ లక్ష్మీ కటాక్షం అనేది తొందరగా కలుగుతుంది. అంటే మనకి లక్ష్మి అనేది మనకున్నది మనకి స్థిరంగా ఉంటుంది. అంటే మనం పెద్ద కోటేశ్వరులు అవుతామని కాదు, కొద్దిగా మనకు ఆర్థిక సమస్యలను బయటపడి ఆ లక్ష్మీదేవి మనకి స్థిరంగా ఉండేటట్లు చేసిద్ది అనేది నా ఆలోచన అనమాట. ఇంకా క్షీరదీపం పెట్టుకుని ఆ చుట్టూ అలంకరణ చేసుకుని అటు అమ్మవారిని లక్ష్మీ అష్టోత్తరంతో ఎర్రటి గులాబీ పువ్వులతో అలంకరణ చేసుకుని లక్ష్మీ అష్టోత్తరంతో 108 పువ్వులతో అమ్మవారిని అయితే పూజ చేసుకున్నానండి. మీ అందరికి కనుక ఈ నా పూజా విధానం, నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసేయండి ప్లీజ్ అండి. మీరు ఎవరైనా కొత్తగా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి అండి, మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి.
నన్ను ఇంకా కొంచెం ముందుకు నడిపిస్తారని చెప్పేసి మీ అందరినీ నేను కోరుకుంటున్నానండి. నా వీడియోలు నచ్చితేనే చేయండి, మళ్ళీ అందులో బలవంతం ఏమీ లేదనమాట. బలవంతంగా ఏం చెప్పట్లేదు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీదేవికి చక్కగా గులాబీ పువ్వులతో అష్టోత్తరం అయితే చేసుకున్నానండి. ఆ తల్లి అనుగ్రహం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నా. ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని నేను 108 సార్లు చదువుకున్నా చాలు. లేకపోతే మనకి చదవటం వచ్చు అనుకున్న వాళ్ళు లక్ష్మీ అష్టోత్తరాన్ని 108 సార్లు చదువుకున్నా సరిపోయిద్ది అనమాట. ఇదేమీ లేకపోయినా ఓం మహాలక్ష్మి నమః, ఓం మహాలక్ష్మి నమః అని అనుకున్నా చాలండి. ఆ తల్లి దయ అనేది అందరి మీద ఉండిద్ది అనమాట. ఇక అష్టోత్తరం కూడా చేసుకుని దీపాలన్నీ వెలిగించుకుని ఆ తర్వాత తాంబూలం సమర్పించి అమ్మవారికి అట్లు నైవేద్యంగా పెట్టి అట్లాగే కొబ్బరికాయ కూడా నైవేద్యంగా పెట్టుకున్నాను అనమాట. 5 అట్లు బుడ్డ బుడ్డ వేసుకున్నాను కదా అట్లు, అట్లాగే అమ్మవారికి అట్లు పైన బెల్లం ముక్క కూడా నైవేద్యంగా పెట్టుకున్నాను అనమాట. అట్లాగే అమ్మవారికి తులసి దళాలు సమర్పించాను. లక్ష్మీదేవికి తులసి దళాలంటే చాలా ఇష్టం అంటండి. అందుకే అమ్మవారికి అయితే తులసి దళాలను సమర్పించి అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా అట్లు బెల్లం ముక్క పెట్టడం మర్చిపోయాను అనమాట. అందుకని మళ్ళీ తీసుకొచ్చి బెల్లం అయితే పెట్టాను. ఇప్పుడు కొబ్బరికాయ కూడా కొట్టి అమ్మవారికి నైవేద్యం నివేదన చేశానండి. ఆ తల్లికి నాకు చేతనైనంత వరకు, నాకు శక్తి ఉన్నంత వరకు అమ్మవారికి నాకు వచ్చిన విధంగా అయితే ఆ అమ్మకి నేను పూజ చేసుకున్నానండి. ఆ తల్లి అనుగ్రహం లేనిదే ఎవ్వరూ భూమి మీద బతకలేం కదా. అందుకే ఆ తల్లి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను అనమాట. ఇంకా పూజ అంతా ముగించేసుకుని అన్ని నైవేద్యాలు సమర్పించేసి ఇంకా చివరిగా ఆ హారతి అయితే ఇచ్చేసానమాట. సర్వమంగళ మాంగళ్యే సర్వే సర్వేర్థ సాధకే శరణ్య త్వయంబకి దేవి నారాయణి నమోస్తుతే అని మన మంత్రాన్ని చదువుకుంటా ఆ అమ్మకి హారతి అయితే ఇచ్చుకున్నానండి. హారతి ఇచ్చేసి అందరికీ హారతి కూడా అద్దేసుకుని అందరి స్వాములకి పూజ అయితే చేసుకున్నాను. ఇవాళ పూజ అనేది చాలా బాగా వచ్చిందనమాట. కాకపోతే కొద్దిగా లేట్ అయిపోయింది. ఎప్పుడు 6:30 7 కల్లా కంప్లీట్ చేసేదాన్ని, ఇవాళ 8 అయిపోయింది అనమాట. ఇంకా చిన్నగా చేసుకుంటూ వచ్చానమాట అన్నీ. ఇంకా అందుకని ఈరోజు పూజ అయితే ఇలా ముగిసిపోయిందండి. మీ అందరికి కనుక నా పూజా విధానం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవాయ నమః.